హలో అండి, అందరికీ నమస్కారం. మన Fashion Wings Enterprises మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ అనేది మన అందరికీ తెలిసిందే, మీరు చాలాసార్లు చూసి కూడా ఉంటారు. సో కొత్తగా చూసే వాళ్ళకైతే మనకి అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్స్ గురించి అయితే ఐడియా ఉంది కదా. సో దాని గురించి మనకి కంప్యూటర్ ఎంబ్రాయిడరీ మిషన్ తీసుకోవాలనుకున్నా కానీ, సో దానికి ట్రైనింగ్ తీసుకోవాలనుకున్నా కూడా మొన్నటి వరకు సమ్మర్ క్యాంప్ అయితే కండక్ట్ చేసాము. If in case ఆ క్యాంప్ మిస్ అయిన వాళ్ళందరూ కూడా మళ్ళీ ఒకసారి ఎప్పుడైనా కావాలి అంటే నాకు కాల్ చేయండి. సో స్టార్ట్ చేసే ముందు మీకు ఇన్ఫామ్ చేసి ఒకసారి మిస్ అయిన వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఒకసారి క్యాంప్ అయితే కండక్ట్ చేస్తాము. సో ఇది ఫ్రీ ఆఫ్ కాస్టే ఉంటుందండి టోటల్గా. సో ఎందుకంటే మన కంప్యూటర్ ఎంబ్రాయిడరీ తీసుకున్న వాళ్ళు అనుకున్న వాళ్ళకి బ్రీఫ్గా దాని గురించి ఐడియా లేకుండా తీసుకుంటే కొంచెం ఇబ్బంది పడ్డం కానీ, లేదు మనకి ఏం తెలియదు ఎలా తీసుకుంటామని కంగారు పడే వాళ్ళకి సో అసలు కంగారు పడాల్సిన పని లేదు. మీరు ఇక్కడికి వచ్చారంటే మీకు ఏ టు జెడ్ కంప్లీట్గా ఇక్కడ చూపిస్తాము. అండ్ మిషన్స్తో పాటు మనకి బ్లౌజ్ మార్కింగ్ ట్రైనింగ్ కూడా ఇస్తాము. సో లాస్ట్ టైం అంతా ట్రైనింగ్ కండక్ట్ చేసినప్పుడు టూ డేస్ ట్రైనింగ్ కండక్ట్ చేసాం ఎవ్రీ వీకెండ్. సో ఒకరోజు బ్లౌజ్ మార్కింగ్ దానికి సంబంధించిన ఎలా చేసుకోవాలి ఏంటి అనేది, అండ్ ఇంకొక రోజు మిషనరీ ఆపరేటింగ్ గురించి కూడా ట్రైనింగ్ ఇచ్చాము. So if in case miss అయిన వాళ్ళకు కాల్ చేయండి, వాటి గురించి డీటెయిల్గా చెప్తాము. మనకి ఎంబ్రాయిడరీ అని అంటే ఎలా ఉంటుంది, so single needle and multi needle ఉంటాయి. మీకు ఇక్కడ మిషన్స్ కూడా డిస్ప్లే ఇస్తాము. సో సింగిల్ నీడిల్ మిషన్స్ అంటే ఒకటి నీడిల్ ఉంటుంది, హాఫ్ ఆఫ్ నెక్ వేసేసుకోవాలి. మల్టీ నీడిల్ మిషన్స్ అంటే మనకి ట్వెల్వ్ నీడిల్ మిషన్స్ ఉంటాయి. ఈ ట్వెల్వ్ నీడిల్ మిషన్స్లో ఏంటంటే మనకి బ్యాక్ ఫ్రంట్ ఒకసారి, టూ హ్యాండ్స్ ఒకసారి, లేదు ఫ్రేమ్ సైజెస్ని బట్టి డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉంటాయి. సో ఈ మధ్య మనకి చాలా రకాల కంపెనీలు వచ్చి ప్రైజెస్ అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా లో కాస్ట్లో కూడా సేల్ చేస్తున్నారు. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే లోకల్లో లోకల్ మ్యానుఫ్యాక్చరింగ్ మనకి ఇండియాలో లేదు. సో అసెంబుల్ మిషన్స్ మాత్రమే ఉంటాయి. చూసి కొంచెం ప్లాన్ చేసుకొని సర్వీస్ వాళ్ళు కంపెనీ ఎప్పటి నుంచి ఉంది, మనకి సర్వీస్ ప్రొవైడ్ చేయగలరా లేదా చూసి మాత్రం ప్లాన్ చేసుకోండి. అండ్ ఇంకొకటి, మన కొత్తగా తీసుకునే కస్టమర్స్కి కానీ, ప్రీవియస్గా తీసుకొని కొంచెం వర్క్ తక్కువ ఉన్న కస్టమర్స్కి కానీ గ్రూప్స్ గ్యాదర్ చేస్తున్నాం అనమాట. సో గ్రూప్స్ అంటే ఒక రెండు మూడు గ్రూప్స్ లాగా క్రియేట్ చేసేసి ఒక్కొక్క గ్రూప్కి ఒక్కొక్క గ్రూప్ లీడర్ లాగా, అంటే మన లుక్ లైక్ మన గ్రూప్స్ ఉంటాయి చూసారు కదా, మన బయట గ్రూప్స్ ఉండి గ్రూప్ గ్యాదర్ చేసేసుకొని అలా వేసుకుంటారు కదా. సో సిమిలర్గా ఇది కూడా అలాంటిదే, కాకపోతే మనకు అక్కడ అమౌంట్ గురించి చేసుకుంటారు, ఇక్కడ మనం బిజినెస్ డెవలప్మెంట్ చేసుకోవడానికి. సో నలుగురు ఇప్పుడు ఒక ten members fifteen members group ఉన్నారనుకోండి, ఆ గ్రూప్లో ఉండే వాళ్ళందరికీ కూడా సెపరేట్ సెపరేట్ ఐడియాస్ వస్తాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా టాలెంట్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కో ఐడియా ఉంటుంది. సో అవన్నీ కూడా షేర్ చేసుకొని అవన్నీ అందరూ కూడా గ్రూప్కి గ్యాదర్ అయ్యి మంచి బి బిజినెస్ అనేది క్రియేటివ్గా చేసుకోవడానికి యూజ్ అవుతుంది. సో దానికి నా తరఫు నుంచి మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది అనమాట. సో రీసెంట్గా మన కస్టమర్ ఒకరు కాల్ చేసి, సో నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను మేడం అని చెప్పారు. సో చాలా బాగా అనిపించింది, నాకు ఎప్పటి నుంచో థాట్ ఉంది, బట్ గ్రూప్ లీడ్ చేసే వాళ్ళు కూడా ఉండాలి. అంటే గ్రూప్లో ఉండడం అనేది ఒక ఎత్తు అయితే మనకి ఆ గ్రూప్ని హ్యాండిల్ చేయడానికి కూడా ఒక పర్సన్ ఉండాలి. సో అలా మనం చేద్దాము అనుకుని డెవలప్ చేయాలనుకునే వాళ్ళందరికీ కూడా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది. సో మన ప్రీవియస్ కస్టమర్సే కానీ మనం కొత్తగా తీసుకోవాలనుకునే కస్టమర్స్, అంటే ఇది ఒకటి బేస్డే తీసుకోమన్నట్లేదు, మిషన్స్ ప్లాన్ చేసుకొని మీకు మార్కెట్ ఉండాలి, అలాగే మీ చుట్టుపక్కల మార్కెట్ అవుతుంది అనుకున్న వాళ్ళందరూ కూడా సో వచ్చి చూసుకొని ప్లాన్ చేసుకోండి. అలాగే వీటికి సంబంధించిన లోన్స్ కూడా ఇప్పిస్తున్నాము. సో ఇక్కడ మన కంపెనీ హైదరాబాద్ లోకల్లో అయితేనేమో మీకు ఇక్కడ నుంచి ముద్ర లోన్స్ ఇప్పిస్తాము, నాన్ లోకల్ అయితేనేమో మీకు కొటేషన్ వేసిస్తాము, అక్కడ బ్యాంక్లో నుంచి చేసుకోవచ్చు. లేదు అని అంటే ప్రైవేట్ లోన్స్ కూడా ఉంటాయి, అవి కూడా సపోర్ట్ చేస్తాం. సో ఇది ఇలా మనకి ప్లేస్ని బట్టి మనకి ముద్ర లోన్స్ అయితే అక్కడ గవర్నమెంట్ బ్యాంకుల నుంచి ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడ నుంచి కూడా మనం గవర్నమెంట్ బ్యాంక్ నుంచే లోన్స్కి ఇప్పించడానికి సపోర్ట్ చేస్తాం, మేము ఇవ్వమండి, గవర్నమెంట్ లోన్స్ అవి ముద్ర లోన్స్ అనేవి. సో అది సో ఇలా గ్రూప్ చేసుకునే వాళ్ళందరికీ కూడా ఫ్యాబ్రిక్స్ కానీ మన మెటీరియల్ దగ్గర కానీ ఏదైనా డిజైన్స్ దగ్గర కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే నా దగ్గర నుంచి సపోర్ట్ ఉంటుంది. అంటే లిటిల్ బిట్ దీంట్లో ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, బట్ ఇక్కడికి వచ్చినప్పుడు అయితే మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వగలను. సో మన ప్రీవియస్ పాత కస్టమర్లు అందరూ కూడా కొంచెం వర్క్ తక్కువగా ఉంది అంటే మేము బయట చేసుకోగలము, మాకు ఈ వర్క్ ఎనాఫ్ అవుతుంది, ఇంకా ఏమి చేయలేము అనుకున్న వాళ్ళు మాత్రం ఇందులోకి ఇంట్రెస్ట్ పెట్టకండి. వర్క్ తక్కువగా ఉంటుంది, సో మనకి కొంచెం సగం వరకే వర్క్ ఉంటుంది. ఇప్పుడు వన్ మంత్లో హాఫ్ డేస్ వర్క్ ఉంటుంది, హాఫ్ డేస్ ఖాళీగా ఉంటున్నాం అనుకునే వాళ్ళైతే సో కాంటాక్ట్ అవ్వండి. వీళ్ళందరినీ గ్రూప్ చేసి రెగ్యులర్గా వర్క్ ఉండేలాగా మనమైతే ప్రీ ప్లాన్ చేద్దాము. అలాగే మన దగ్గర ఫ్యాషన్ డిజైనింగ్ ఇన్స్టిట్యూట్ కూడా ఓపెన్ అవుతుంది. సో మనకి నెక్స్ట్ మంత్ ఓపెన్ అవుతుంది శ్రావణ మాసంలో. సో దాని గురించి మీకు ఫుల్ డీటెయిల్గా మళ్ళీ మన నెక్స్ట్ వీడియోలోనే వస్తుంది. సో తప్పకుండా ఫాలో చేయండి. అండ్ కింద కాంటాక్ట్ నెంబర్స్కి కూడా కాల్ చేసి టచ్లో ఉండండి. మీకు నెక్స్ట్ ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ఫ్యాషన్ డిజైనింగ్ అంటే మనకి ఏ టు జెడ్ అన్ని ట్రైనింగ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు సపోజ్ టైలరింగ్ నేర్చుకోవాలనుకుంటున్నాము, ఏదైనా ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఏ టు జెడ్ కంప్లీట్గా. ఫ్యాషన్ డిజైనింగ్ అంటే ఒక డిజైన్ రెడీ చేయడం దగ్గర నుంచి దాన్ని స్టిచ్ చేసేసి మార్కెట్లో సేల్ చేసే వరకు కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ ట్రైనింగ్ ఇస్తాము. దీంట్లోనే ఎంబ్రాయిడరీ వస్తుంది, పెయింటింగ్ వర్క్ వస్తుంది, డైయింగ్ వస్తుంది, ఏ టు జెడ్ కంప్లీట్గా. కాకపోతే మనకి ఏజ్తో లిమిట్ లేదు. సో ఇంకా చాలా బెటర్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి మనకి. ఇక్కడ నుంచి అయితే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది. అది మనకి నెక్స్ట్ మంత్ స్టార్ట్ అవుతుంది. సో ఐడియా ఉన్న వాళ్ళు అంటే నేర్చుకోవాలనుకున్న వాళ్ళకైతే షేర్ చేయండి. నెక్స్ట్ మంతే స్టార్ట్ అవుతుంది కాబట్టి ముందు ఇన్ఫార్మ్ చేస్తున్నాము. ఇంకా ఫుల్ డీటెయిల్గా అయితే మన నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ డీటెయిల్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనమాట. సో ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కింద కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. ఎంబ్రాయిడరీ మిషన్స్ అయినా కూడా ఐదర్ మీరు ఆల్రెడీ బొటిక్ రన్ చేస్తున్నా కానీ టైలరింగ్ రన్ చేస్తున్నా కానీ మా దగ్గర నుంచి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది. ఇక్కడికి రండి. ఇంకా ఫోన్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, చాలా కాల్స్ వస్తుంటాయి కాబట్టి.
వచ్చి ఇక్కడ మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా, నా దగ్గర నుంచి మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా కూడా డెఫినెట్గా సపోర్ట్ చేస్తాను. సో దాంట్లో అయితే ఖర్చు అయ్యేది ఏం లేదు, మీకు ఎవరు డీటెయిల్గా చెప్పరు అని మాత్రం అనుకోకండి. సో మీలాగా వర్క్ చేసుకునే వాళ్ళంటే ఇంకా కొంచెం సపోర్ట్ చేయాలని నాకు చాలా ఇంట్రెస్టెడ్గా ఉంటుంది. అందుకోసమే మనం ఇక్కడ ట్రైనింగ్స్ కానీ ఇవన్నీ కూడా ఫ్రీ క్యాంప్స్ కానీ అంటే ఫస్ట్ నుంచి ఇప్పటికీ కూడా కండక్ట్ చేస్తున్నాం. మీకు మీలో కొంతమందికి తెలుసు, కొంతమందికి అయితే తెలియకపోవచ్చు. మనం మిషనరీ అయితే స్టార్ట్ చేసిన ఒక టూ ఇయర్స్ నుంచి, అంటే ఆల్రెడీ ఇప్పుడు టెన్ ఇయర్స్ అయిపోయింది. మన విజయవాడ, వైజాగ్ బ్రాంచెస్ కూడా ఉన్నాయి. ఇది హైదరాబాద్ హెడ్ ఆఫీస్. నేనైతే ఎక్కువ రెగ్యులర్గా ఇక్కడే ఉంటాను. సో విజయవాడలో ట్రైనింగ్స్ పెట్టాము, వైజాగ్లో ట్రైనింగ్స్ కండక్ట్ చేసాము. ఈ మధ్యనైతే హైదరాబాద్లో ఎక్కువ ట్రైనింగ్స్ కండక్ట్ చేస్తున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ట్రైనింగ్స్ ఇస్తూనే ఉన్నాము. సో ఏంటంటే అవేర్నెస్ మనం తెలుసుకోవాలి, కొత్తగా లేడీస్ అందరూ కూడా బిజినెస్ చేసుకోవాలనే ఇంట్రెస్ట్ తోటే సో ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నాము. సో మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి ఒకసారి విజిట్ అవ్వండి. కింద లొకేషన్ అవి మెన్షన్ చేస్తాము, ఇంకా వచ్చి విజిట్ అవ్వండి. ఇంతకన్నా ఏం లేదు. So thank you.